హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మాంత్రికురాలు జలజాక్షిని తీసుకొని నీహారిక, వేదవతి, కిట్టు అవని ఇంటి ముందుకు వెళ్తారు. ఇక ఆవిడ కారు దిగ్గానే తెంచుతా, నీ కోడల మెడలో తాళి తెంచుతా, ఎక్కడుంది నీ కోడలు అని అడుగుతూ ఉంటుంది. అదిగో ఆ ఇంట్లో ఉంది అని నిహారిక చూపిస్తూ ఉండగా తాళి తెగాలి, నా కొడుకు మాత్రం ఏం కాకూడదు అని వేదవతి చెప్తూ ఉండగా అయిపోతుంది, మీ పని అయిపోతుంది, తాళి తెంచి మీ చేతిలో పెడతాను, మీ కోడలు గోల కూడా వదిలిపోతుంది, మీ కొడుకు జీవితం బాగుపడిపోతుంది అని చెప్తూ ఇక ఆ మాంత్రికురాలు జలజాక్షి వెళ్తూ ఉండగా బంగారం, మనం అవని రూపం చూపించలేదు, పేరు మాత్రమే చెప్పాం, పొరపాటున ఈవిడ ఆ సుజాత రూమ్ గనక వెళ్ళిందంటే ఆ సుజాత చావు కొడుతుంది, అప్పుడు ఈవిడ అనుకున్న పని మర్చిపోతుంది అని కిట్టు చెప్పగానే అది నిజమే అని చెప్పేసి ఆగండి అని నిహారిక కిట్టు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ అవని ఎలా ఉంటుందో మీకు తెలియదు కదా, అందుకే చూపిస్తాను ఉండండి అని చెప్పేసి తన మొబైల్లో కిట్టు అవని ఫోటో చూపించగానే నిండు పౌర్ణమిలా ఉంది, అమావాస్యనై ఐదో తనాన్ని తెంచుకుని వస్తాను అని చెప్పేసి ఇక ఆ జలజాక్షి సుజాత ఇంట్లోకి వెళ్తూ ఉండగా నిహారిక కిట్టు వేదవతి దగ్గరికి వెళ్లి నా తాళిని ఈజీగా తెంచేసింది, ఆ అవని తాళిని సునాయాసంగా తెంచేస్తుంది అత్తయ్య అని నిహారిక కిట్టు చెప్తూ ఉంటారు. ఇక అంతలో జలజాక్షి సుజాత ఇంటికి డోర్స్ వేసినా కూడా తన మాయా జాలంతో ఆ డోర్స్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్కి అదే సమయంలో నిద్రపోతూ ఉండగా గుండెల్లో నొప్పిగా ఉండటంతో లేచి చాలా ఇబ్బంది పడుతూ బయటకు వచ్చి చూడగా అర్చన నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో నువ్వు ఇంకా పడుకోలేదా అని అడుగుతూ ఉంటాడు. ఎందుకో ఈ రోజు నిద్ర రావట్లేదు సార్. అవును, మీరెందుకు ఈ సమయంలో బయటకు వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. గుండె పట్టేసినట్టుగా ఉక్కిరి బిక్కిరి అవుతుంది, ఇంతకు ముందు ఎప్పుడు ఇలా అనిపించలేదు అని శ్రీకర్ చెప్తూ ఉండగా అమ్మ మీకు దూరం కావటం మీ ఉక్కిరి బిక్కిరికి కారణం నాన్న అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ మాత్రం అక్కడే కూర్చుని గుండె పట్టుకుని చాలా ఇబ్బంది పడుతూ పెయిన్ తో అల్లాడిపోతూ ఉంటాడు. మరోవైపు మాంత్రికురాలు జలజాక్షి అవని రూమ్ లోకి వెళ్లి అవని తాలిబొట్టుని తెంచబోతూ దానివైపే దీర్ఘంగా చూస్తూ ఉంటుంది. అవని మాత్రం నిద్రపోతూ ఉంటుంది. మరి అవని మెడలో తాళి మాంత్రికురాలు జలజాక్షి తెంపడంతో శ్రీకర్కి ఏమైనా ప్రమాదం జరగబోతుందా లేక అమ్మవారు వచ్చి కాపాడతారా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.